Yeah, so guys, హైలెస్సోకి congrats, ఫెంటాస్టిక్గా ఉంది. And I want congratulate Sudigali Sudheer and everybody. Like you know already we have seen you bro, but ఇంకా ఇద్దరు బ్రోస్ ఉన్నారు, ఒకటి Shiva cherry bro and మా Kumar bro.
Correct. Ravikiran Kumar, yeah.
So both of them, congratulations guys, and have a blast.
Yes, we have a motion poster also. దాన్ని కూడా లాంచ్ అంటే అది కూడా మేము ప్లే చేసేస్తాం ఇమీడియట్గా. Yeah, stage.
Motion poster launch please.
Yes, Nikhil garu please. Wow, very intense and very interesting. So Hailessoo వచ్చేస్తుంది మన ముందుకి డెఫినెట్లీ. అండ్ ఫస్ట్ నిఖిల్ గారు ప్లీజ్ మీరు మిడిల్లోకి రావాల్సిందిగా కోరుకున్నాం. అండ్ ఎస్, వజ్ర వారాహి సినిమాస్ నుంచి సో I request Shiva Cherry గారిని, రవికిరణ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ ఇలాగే హైలెస్సా సినిమా డైరెక్టర్ ప్రసన్న కుమార్ గారు, I request on to stage please. వారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ సినిమాటోగ్రాఫర్ సుజాత సిద్ధార్థ్ గారు, I request please join the stage. And the music director Anudeep Dev గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. ఎడిటర్ చోటా కే ప్రసాద్ గారు, if you ఇక్కడ ఉంటే వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. ప్రొడక్షన్ డిజైనర్ బ్రహ్మ కడలి గారు, please join the stage sir. వారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ శివాజీ గారు is here, వారు ఉంటే వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అండ్ అలాగే heroine Natasha Singh, I request on to stage please. Natasha, I request on to stage please. And Naksha వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ sudheer గారు, I request on to stage please. Of course బుల్లి తెర మీద, వెండి తెర మీద సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎస్ఎస్ ఫైవ్ గా హైలసోతో మనందరి ముందుకి వస్తున్నారు ఆయన. Akshara, I request on to the stage please. అక్షరాని stage join అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. Saranya, I request please join the stage. Hailessoo so title launch జరిగింది. Yeah, one picture for media.
Okay, ఎండగా ఉంది కాబట్టి స్పీచెస్ అందరివి లేవు. sudheer గారు అండ్ నిఖిల్ గారు మాట్లాడతారు మిగతా ఈవెంట్లో. యా లే ఓకే, ఫైనల్గా అంటే నిఖిల్ గారు వెళ్ళాలి కాబట్టి ఇప్పటికే ఎక్కువ సమయం అయింది కాబట్టి నిఖిల్ గారు ఒక్కసారి ఆల్ the best మీరు ఫైనల్గా.
నేను ఆల్ the best చెప్పాను. I want Sudheer bro to space say some words, ఎందుకంటే ఇంకా సినిమా షూటింగ్ అవుతుంది, but want to say something.
Thank you. First <clears throat> media family అందరికీ thank you so much for being here. And వచ్చిన చీఫ్ గెస్ట్స్ అందరికి కూడా thank you so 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 very much. ఎంత హ్యాపీగా ఉందంటే నేను అసలు నాకు తెలీదు ఎంత ఇదిగా చేస్తున్నారని చెప్పని. ఏదో మామూలుగా చిన్న పూజ లాంటివి చేస్తారు అని చెప్పనని అంటే అలాగే అనుకున్నాను, కానీ వచ్చి చూస్తే ఇంత ఇదిగా అందరూ కుటుంబ సభ్యుల్లాగా వచ్చినందుకు అందరికీ once again thank you so much. Nikhil గారికి thank you so very much for launching the motion poster and the title. And once again let's see, తర్వాత మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి మాట్లాడుతూ ఉందాం. Thank you, thank you so much once again everybody.
Thank you Sudheer గారు, thank you Nikhil గారు. స్పెషల్ thanks to Nikhil గారు, హీరో నిఖిల్ గారు ఇవాళ సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చేసారు. And thank you. And అలాగే వజ్రవారాహి సినిమాస్కి ఆల్ the very best. హైలెస్సో అతి తొందరలో మనల్ని పలకరించబోతుంది. టీం అందరికీ, ప్రసన్న కుమార్ గారికి అండ్ ఎంటైర్ టీమ్కి, శివాచారి గారికి అండ్ కుమార్ గారికి, అనుదీప్ గారికి, అందరికీ కూడా ఆల్ the very best. ఇంకా చాలా కార్యక్రమాలు ఉంటాయి, అప్పుడు మనం కలుసుకుందాం మళ్ళీ. మోషన్ పోస్టర్ అయితే రిపీట్ చేస్తూ ఉండండి కొంచెం సేపు. So thank you so much. Thank you media for your cooperation and support. Thank you. ఒక్కసారి మోషన్ పోస్టర్ ప్లే చేద్దాం కంటిన్యూగా. Motion poster and the title.
To stage please. వారిని వారిని సింగిల్గా నేను వేదిక మీదకి పిలుస్తున్నాను, ఎందుకంటే వారి చేతుల మీదుగా టైటిల్ లాంచ్ అవుతుంది కాబట్టి. దాని తర్వాత వేదిక మీదకి అందరూ వస్తారు. బట్ ఎస్, నిఖిల్ గారు welcome. Super fantastic and ఎన్నో బ్లాక్ బస్టర్స్ అందించిన. యా, ఫస్ట్ ఆయన అన్వీల్ చేసేసిన తర్వాత అందరినీ జాయిన్ చేద్దాం మనం వేదిక మీద, because అది స్క్రీన్కి అడ్డొస్తారు కాబట్టి. ఆ, ఒక్క నిమిషం నటాషా ప్లీజ్, మీరు అందరు ఇక్కడికి వచ్చి కూర్చోరా టీం అంతా. Yes please. So Nikhil గారి చేతుల మీదుగా, సూపర్ సక్సెస్ఫుల్ హీరో వారి చేతుల మీదుగా ఇప్పుడు వజ్రవారాహి సినిమాస్ బ్యానర్లో వస్తున్న సినిమా టైటిల్ లాంచ్ జరగబోతుంది అనమాట. So over to you Nikhil గారు.
మీడియా వాళ్ళందరికీ very good evening, good morning. So ఆయన కొంచెం వేడిగా ఉంది, నాకు తెలిసి టైటిల్ కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది అనుకుంటున్నాను. సో వజ్రవారాహి సినిమాస్ వాళ్ళకి కంగ్రాట్స్ చెప్తూ, వజ్రవారాహి సినిమాస్ వాళ్ళకి కంగ్రాట్స్ చెప్తూ ఎస్ఎస్ ఫైవ్ ఇప్పటివరకు చెప్పుకున్నాం, టైటిల్ లాంచ్ చేద్దాం. Launch the title please.